ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో తెగ ట్రెండింగ్ అయిన పేరు క్రికెటర్ yuzvendra chahal. భార్య ధనశ్రీ వర్మతో విడాకుల తర్వాత పర్సనల్ లైఫ్ గురించి రూమర్స్ వైరల్ అవుతూనే ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్ సెలబ్రిటీ ఆర్జే మహేష్తో ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ సందర్భంగా కనిపించడంతో వీళ్ళిద్దరూ డేటింగ్ లో ఉన్నారనే చర్చ నడిచింది. అయితే ఈ రూమర్స్ పై క్లారిటీ ఇచ్చింది మహ్వాష్. తమ రిలేషన్షిప్ గురించి క్లియర్ గా చెప్పేసింది. రీసెంట్ గా ఒక పాడ్కాస్ట్ లో చాహల్ తో డేటింగ్ విషయంపై క్లారిటీ ఇచ్చింది ఈ అమ్మడు. కాజువల్ డేటింగ్ పై కూడా తనకు ఎలాంటి నమ్మకం లేదని చెప్పేసింది. నేను సింగిల్ గా ఉండటానికి ఇష్టపడతా. ఈ రోజుల్లో పెళ్లి అనే కాన్సెప్ట్ తనకు అర్థం కాని విషయం అని చెప్పింది. మోడర్న్ డేస్ రిలేషన్షిప్స్ గురించి పాడ్కాస్ట్ లో చెప్తూ ఈ కామెంట్స్ చేసింది. నేను ఎవరినైతే పెళ్లి చేసుకుంటానో వాళ్ళతోనే డేట్ కి వెళ్తా. క్యాజువల్ డేటింగ్ కి వెళ్లడం ఇష్టం ఉండదు. ధూమ్ సినిమాలో లాగా బైక్ పై ఫ్యామిలీ, పిల్లలు ఉండాలనుకునే దాన్ని అని చెప్పింది. అయితే తను పంతొమ్మిదేళ్ల వయసులోనే ఒకరితో ఎంగేజ్ అయ్యి రెండేళ్లకు అంటే ఇరవై ఒక్కేళ్ల వయసులో బ్రేకప్ చెప్పారని తెలిపింది. అలీగఢ్ లాంటి నగరాల్లో నివసించే వారికి ఉండే ఏకైక ఆప్షన్ కండిషన్ మంచి భర్త దొరకటమేనని ఈ సందర్భంగా తెలిపింది. అయితే పెళ్లి చేసుకోబోయే వాళ్ళతోనే డేటింగ్ చేస్తా అని మహవేష్ చేసిన కామెంట్స్ పై చాహల్ ఫ్యాన్స్ రిప్లై ఇస్తున్నారు. పెళ్లి చేసుకునే వాళ్ళతోనే డేటింగ్ అంటుందంటే చాహల్ ను పెళ్లి చేసుకుంటుందని కన్ఫర్మ్ గా చెప్పేస్తుందని కామెంట్ చేస్తున్నారు. ఏదేమైనా రూమర్స్ కి చెక్ పెట్టే ప్రయత్నం చేసింది మహవేష్. చాహల్ కోసం మ్యాచ్ కు వెళ్లడం నుంచి ఈ రూమర్స్ అయితే ఆగడం లేదు. దీనికి చాహల్ నుంచి సరైన సమాధానం రావాలి.